మనం ఈరోజు మనస్సాక్షి మహాభారతంలో మాటకు మాట తెగులు గురించి తెలుసుకుందాము. మహాభారతం విహంగం నిరంతరం ఆకాశంలో విహరిస్తూ నేలపైన తిరిగే వాటిని జరిగే వాటిని పరిశీలిస్తూ ఉపగ్రహంలా మనకు సందేశాలు అందిస్తూ ఉంటుంది. మనం ప్రయోగించే యాంత్రిక ఉపగ్రహాలకు కాలపరిమితి ఉంటుంది. కానీ మహాభారతం ఎల్లకాలము మానవ సంక్షేమానికై పరిభ్రమించే విధంగా ప్రయోగించిన సర్వశాస్త్రవేత్త వేదవ్యాసుడు. ఇతర జంతువులు వాటికి పుట్టుకతోనే వచ్చిన జీవలక్షణాలతో జీవిస్తాయి. ఉత్తమ జంతువులుగా పేర్కొనబడుతున్న మానవుడు అదనంగా లభించిన బుద్ధిని ఉపయోగించి జ్ఞానాన్ని సంపాదించి జన్మను సార్థకం చేసుకోవాలి. అన్నింటిలోనూ ఆచితూచి అడుగు వేయాలి. అప్పుడే సామాజిక వ్యవస్థ సంతోషంగా సాగుతూ మానవ సంబంధాలు మనోహరంగా మారువేస్తుంటాయి. శుక్రుడు రాక్షసుల గురువు కనుక ఆయన చెప్పే నీతులు ధర్మాలు శ్రేష్టం కాదనుకోకూడదు. కొన్ని సందర్భాలలో అట్లా అనిపించినా లోకజ్ఞత సామాజిక జీవనంలో శుక్రనీతి అవసరమవుతూనే ఉంటుంది. శుక్రునికి తన కూతురు దేవయాని అంటే అంతులేని ప్రేమ. రాజగురువు కుమార్తెగా తండ్రి చూపిస్తున్న అతి ప్రేమ వల్ల ఆమె ప్రవర్తన ఒక రకంగా రూపుదిద్దుకుంది. గర్వం, గయ్యాలితనం, కోరింది కోరినట్లు రావాలని కావాలని పట్టుబట్టే మొండితనం దేవయాని పాత్రను చరిత్రలో ప్రత్యేకంగా నిలబెట్టాయి. పిల్లల పెంపకంలో ఎదురయ్యే ఒడిదుడుకులు, ఏ కాలపు తల్లిదండ్రులైనా తెలుసుకోవలసిన అంశాలు, తీసుకోవలసిన జాగ్రత్తలు దేవయాని కథలో ఎన్నో ఉన్నాయి. రాక్షసరాజు వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠ. రాజుగారి అమ్మాయిగా ఆమెలో గర్వం, అహంకారం, ఆధిక్య భావం కాస్తో కూస్తో చోటు చేసుకున్నాయి. శర్మిష్ఠ దేవయాని జలకాలాటకు వెళ్ళినప్పుడు కట్టున పెట్టిన బట్టలు గాలికి తారుమారయ్యాయి. తన బట్టలు దేవయాని కట్టుకున్నదన్న కోపంతో శర్మిష్ఠ ఆమెను బావిలోకి తోసివేసింది. వేటకు వచ్చిన యయాతి మహారాజు ఆమెకు చేయి అందించి పైకి చేర్చాడు. శర్మిష్ఠ తనను అవమానపరిచింది కనుక తాను నగరంలోకి రానని తన చెలికత్తెతో తండ్రికి కబురు పంపింది. శుక్రుడు వచ్చి ఆమెకు హితోపదేశం చేశాడు. అదేమిటంటే, ఎదుటివారు అలిగినా తాను అలగకుండా ఉండాలి, తిట్టినా విననట్లు తాను తిట్టకుండా ఉండాలి, అవమానం జరిగితే మనసులో పెట్టుకోకుండా మరిచిపోవాలి. ఈ లోకములో అలా ఉండేవాడే ధర్మజ్ఞుడు అని శుక్రుడు దేవయానితో పాటు మనకు మార్గదర్శకుడైనాడు. ఎదుటివాడి కోపం వచ్చినప్పుడు తాను శాంతంగా ఉండటం వలన తన ఆరోగ్యం పాడవదు, వాడిలో పశ్చాత్తాపం కలుగుతుంది. వాడు తిట్టాడని తాను కూడా తిడితే మాటకు మాట తెగులు, నీటిని నాచు తెగులు కనుక ఘర్షణ పెరుగుతుంది. విననట్లు ఊరుకుంటే ఎదుటివాడే మనసు మార్చుకుంటాడు. మనసులో పుట్టిన కోపం వాక్రూపంలో తిట్లగా, దేహం మీదికి హింసగా మారి నాశనానికి కారణమవుతుంది. రెండు చేతులు కలిస్తే చప్పట్లు మోగినట్టు ఎదుటివాడు తాను ఇద్దరూ నష్టపోతారు. ఎంత స్నేహంగా ఉండేవారో ఇద్దరూ తీవ్ర స్వభావాలైతే మిత్రలాభాన్ని పొందలేరు. ఎదుటి వాళ్ళు శాంతంగా ఉంటే నేను ఉంటాను అని వంతు పెట్టుకోకుండా ఎవరికి వారు ఆచరణలో తేవాలి. అప్పుడు మానవ సంబంధాలు విడాకులు పిడాకులు కాకుండా సమాజం సుఖ సంతోషాలతో ప్రగతి మార్గంలో పయనిస్తుంది.
ఈ రోజుటితో మనస్సాక్షి మహాభారతము సమాప్తము. నెక్స్ట్ వారం మళ్ళీ కలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.